మకర రాశిలో పుట్టిన వారి స్వభావము, గుణగణాలు, లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, మకర రాశి వారి అదృష్ట రత్నము, అదృష్ట సంఖ్య, ఏ రంగు వస్త్రాలు ధరించాలి మొదలగు విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మకరం అంటే మొసలి. మొసలి పట్టిందంటే విడిచిపెట్టదని మనందరికీ తెలిసిందే కదా. అలాగే మకర రాశి వారు పట్టిన పట్టు విడవరు. వారు చేపట్టిన పనిని ఎన్ని ఆటంకాలు వచ్చినా పూర్తి అయ్యేంత వరకు పట్టుదలతో చేస్తారు. ప్రతి పనిలో చాలా ఓర్పును నేర్పును కనబరుస్తారు. మకర రాశి అధిపతి శనీశ్వరుడు. ఈ మకర రాశిలో పుట్టిన వారు విపరీతంగా కష్టపడే జాతకాన్ని కలిగి ఉంటారు. వీరు కపటం లేని నిర్మలమైన మనస్సును కలిగి ఉంటారు. వీరు చాలా ఓర్పు మరియు నిదాన స్వభావం కలిగి ఉంటారు. ముక్కుసూటిగా పోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి మనసులో ఒక రకంగా, పైకి వేరొక రకంగా మాట్లాడడం రాదు. మనసులో అనుకున్నది అనుకున్నట్లుగా పైకి చెప్పే స్వభావము వీరిది. ఉన్న విషయం ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టు చెబుతారు. వీరికి ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా మాట్లాడడం రాదు. వీరికి యథార్థం అంటే నిజం మాట్లాడడం చాలా ఇష్టము. కాబట్టి వీరికి శత్రువులు కూడా ఎక్కువగానే ఉంటారు, లేదా వీరంటే ఇష్టపడని వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. వీరు పిసినారితనంగా ఉంటారు. ఖర్చు చాలా తక్కువగా పెడతారు. అనవసరమైన ఖర్చుల జోలికి పోరు. వీరు అత్యంత శ్రమపడి అభివృద్ధిని సాధిస్తారు. కాబట్టి వీళ్ళు చిన్న వయసులోనే కీళ్ల నొప్పుల బారిన పడతారు. ఎక్కువగా శ్రమపడే జాతకం కలిగిన వారే ఉండటం వలన వీరికి తొందరగా వృద్ధాప్యం సంభవిస్తుంది. అలాగే అతి చిన్న వయసులోనే కంటికి, పంటికి, చెవికి సంబంధించిన వ్యాధుల బారిన పడతారు. వీరిలో ఆలోచన శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని చాలా ఎక్కువగా ఆచితూచి నిర్ణయం తీసుకుంటారు. ఎవరైనా వీరిని అవమానించినా, అపకారం చేసినా చాలా కాలం వరకు ఆ విషయాన్ని మర్చిపోరు. బంధువులు, మిత్రులు వీరితో సక్రమంగా ప్రవర్తించకపోతే వారికి దూరమైపోవడానికి ఏ మాత్రము వెనుకాడరు. వారు ఎంతటి దగ్గరి బంధువులైనా సరే. ప్రయాణాలు అధికంగా చేస్తారు. వీరు సంపద కంటే సెల్ఫ్ రెస్పెక్ట్ కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు పరుల చేత అనవసరంగా ఒక్క మాట కూడా పడరు. తలచిన పని పూర్తి చేసే వరకు నిద్రపోరు. అంతటి కష్టజీవులు మకర లగ్నంలో పుట్టినవారు. ఎవరైనా వీరి గురించి విమర్శిస్తే తొందరగా కోపం వస్తుంది. అలాగే తొందరగా ఏ మాత్రం కంట్రోల్ లేకుండా ఇతరుల కామెంట్స్ కు రియాక్ట్ అవుతారు. ఇతరుల గురించి చెడుగా మాట్లాడడము, ఇతరులను విమర్శించడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. వీరు తమ ఇంట్లో తమకి గౌరవం లభించాలి అని చూస్తారు. అది గనక లభించకపోతే కుటుంబ సభ్యులతో గొడవలకు దిగుతారు. మకర రాశి వారు చేపట్టిన పనులలో ఆటంకాలు కనుక కలుగుతుంటే వాటిని అధిగమించడానికి లేదా తొలగించుకోవడానికి ఇనుప వస్తువులను ప్రవహించే నీటిలో అంటే నదులలో లేదా సముద్రంలో గనక వదిలితే ఆటంకాలు తొలగడమే కాక చేపట్టిన పనిలో సానుకూలత, అలాగే ఇంట్లోని దరిద్రం తొలగిపోతుంది. అలాగే మానసిక ప్రశాంతత లభిస్తుంది.
ఈ జాతకులు శనివారం నాడు ఇనుప వస్తువులను అంటే అట్లకాడ లేదా పెనం లాంటి వస్తువులను దానం చేయవచ్చు. వీరు తమ ఇంటి ఆవరణలో సువాసనలు కలిగిన తెల్లటి పూల మొక్కలను పెంచడము చాలా మంచిది. మకర రాశి వారికి కలిసి వచ్చే సంఖ్యలు ఐదు, ఆరు, ఎనిమిది. వారికి కలిసి వచ్చే రంగులు నీలము, తెలుపు, ఆకుపచ్చ. అలాగే వీరు ఎరుపు రంగు, కెంపు రంగు అస్సలు ధరించకూడదు. వీరు ధరించవలసిన ఉంగరము నీలం లేదా వజ్రము. ఇది తప్పనిసరిగా వెండితో మాత్రమే చేయించుకొని ధరించవలసి ఉంటుంది. ఇలాంటి విషయాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే Telugu Tabloids ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు పోవద్దు.